rajannasiricilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం సింగారం గ్రామంలో ప్రభుత్వ భూమి 40 ఎకరాలు కబ్జా చేస్తూ నిర్మించిన అక్రమ కట్టడాలను కూల్చేయాలని బీజేపీ నాయకులు అధికారులు కోరడంతో మంగళవారం ఉదయం రెవెన్యూ అధికారులు అట్టి అక్రమ కట్టడాలను కూల్చివేశారు. దీంతో ఆ గ్రామంలో పోలీసులు 144 సెక్షన్ విధించారు. అయితే అదే గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ బీజేపీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ చంపుతా నరుకుతా అంటూ వ్యాఖ్యలు చేశాడని ఆ వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని vemulawada అర్బన్ మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు బొర్ర శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో vemulawada పట్టణ పోలీస్ స్టేషన్లో సీఐ వీరప్రసాద్ కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ నాయకుల జోలికొస్తే ఊరుకునే ప్రసక్తే లేదని అన్నారు. ఒక మతానికి మద్దతు పలకడం సరికాదని చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని సీఐని కోరారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి చంద్రగిరి ప్రసాద్, కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి గుండెకర్ల లక్ష్మణ్, నాగుల పూర్ణచందు గౌడ్, పోచంపల్లి భాను, కొలనూరి సంజీవ్, చొక్కల మధు, కంసాని రాములు తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున ఎల్లారెడ్డిపేట మండలం సింగారం గ్రామంలో ఒక మతానికి సంబంధించి వాళ్ళొక కట్టడం కడుతున్నారు. 40 ఎకరాల భూమిని కబ్జా చేసే ప్రయత్నంలో ఉన్నారని తెలుసుకొని భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అట్టి ప్రభుత్వ భూమిని కాపాడదామన్న ఉద్దేశం కొద్దీ వాళ్ళు శాంతియుతంగా అక్కడ నిరసన తెలియజేస్తే సింగారం గ్రామానికి చెందినటువంటి మల్లేశం అనే వ్యక్తి, తను మాజీ సర్పంచ్ అట, భారతీయ జనతా పార్టీ నాయకులను, కార్యకర్తలందరినీ కూడా చంపేస్తా, నరికేస్తా అని మాట్లాడుతూ నానా బూతులు తిడుతూ తను వీరంగం సృష్టించిండు. అన్ని సోషల్ మీడియాలలో కూడా అది చూడడం జరిగింది. దాంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తల, నాయకులం అందరం కూడా చాలా బాధపడి అట్టి వ్యక్తి పైన వెంటనే చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఈరోజు vemulawada పట్టణ పోలీస్ స్టేషన్లో గౌరవ సిఐ గారికి పిటిషన్ ఇవ్వడం జరిగింది. అట్టి వ్యక్తిపై కేసు వేసి చట్టపరంగా చర్యలు తీసుకొని శిక్షించాలని చెప్పి vemulawada అర్బన్ మండల బీజేపీ పార్టీ పక్షాన మేము కోరుతా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ నాయకుల జోలికి వస్తే ఎట్లుంటుందో నీకు భవిష్యత్తులో తెలుస్తుంది బిడ్డ. నువ్వు ఏదో చూసుకొని ఏదో ఒక మతానికి సపోర్ట్గా మాట్లాడినావా లేకుంటే ఇంకే విషయంగా మాట్లాడినావా, భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు వచ్చింది మాత్రం ప్రభుత్వ భూమిని కాపాడదామనే వచ్చిండ్రు. దేశాన్ని ప్రేమించే కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. అట్లా వచ్చినటువంటి కార్యకర్తల మీదకి నీ నోటి దురుసుతోని నువ్వు చాలా తప్పుగా మాట్లాడడం జరిగింది. వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐ గారిని కలిసి మేము ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. భారత్ మాతాకి జై.